యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండో విడత ఎన్నికల వేడి పెరుగుతోంది. బీబీనగర్ మండలం కొండమడుగులో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి సుర్వి వేణుగౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గతంలో సర్పంచ్గా చేసిన అభివృద్ధి పనులకు ప్రజలకు వివరించారు. మహిళలు, బీసీల కోసం కమిటీ హాళ్లు, పేదల కోసం ఫంక్షన్ హాల్, యువత కోసం గ్రంథాలయం నిర్మించానని తెలిపారు. తిరిగి గెలిపిస్తే గ్రామ సమస్యలు పరిష్కరిస్తానని ఓటర్లను కోరారు.
వెళ్ళాలంటే వేనానికే ఓటేయాలి.
మనకు బస్సులు రావాలంటే
వేనానికే ఓటేయాలి.
వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
కొండమడుగు గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను మీ సుర్వి వేణుగౌడ్ను, మాజీ సర్పంచ్ను. నేను ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచింది. మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నేతృత్వంలో మన కొండమడుగు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నాకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే నేను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ ఊరికి చేసినటువంటి సేవలు చాలా ఉన్నాయి. నేను బీసీ కులాలకు నేను కమ్యూనిటీ హాల్స్ కట్టేయడం జరిగింది. అదేవిధంగా రెడ్డి కమ్యూనిటీ వాళ్ళకు కూడా కమ్యూనిటీ హాల్ కట్టేయడం జరిగింది. మరియు ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కాబట్టి ఇల్లు లేని నిరుపేదలకు ప్లాట్లు ప్లస్ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటానని అంటున్నా. ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరూ ఎవరైతే కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నారో వాళ్ళను లిస్టు తీసుకొని ఎంఆర్ఓ ద్వారానే సర్వే చేయించి నేను చేపిస్తా. ఎందుకంటే ఎంఆర్ఓ గారు కూడా మా ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్ మీద నడుస్తారు. ఎందుకంటే అండర్ గవర్నమెంట్లో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మనకు చాలా అదృష్టం. కాబట్టి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అభ్యర్థిని కాబట్టి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.